హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.
ఈరోజైతే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా అంటే చాలా బలాన్ని ఇచ్చి ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ కొబ్బరి ముక్కలు ఒక రెండు కప్పుల వరకు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసి ఇలా వైట్ పార్ట్ మాత్రం తీసుకున్నాను, స్వీట్ కలర్ బాగుంటుందని. ఈ ముక్కల్ని మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పొడిలాగా చేసేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా జస్ట్ మిక్సీ వేసుకుంటే ఇలాంటి పొడి అనేది వచ్చేస్తుంది. ఈ పొడి మొత్తం కూడా నాకు ఒకటి ముక్కాలు కప్పు అంటే ఒకటి ముప్పావు కప్పు వరకు నాకు పొడి వచ్చిందండి, కొబ్బరి పొడి. దానికోసము నేను ఒకటి పావు కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఈ బెల్లంలో కొద్దిగా అంటే కొద్దిగా ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు, హండ్రెడ్ ఎంఎల్ కూడా అవసరం లేదు, ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అనుకోండి వేసేసుకొని ఈ విధంగా జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఒక గిన్నెలోకి వడకట్టి పెట్టేసుకోండి. బెల్లంలో ఏదైనా డస్ట్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది. అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, ఆ పొడి మొత్తం కూడా వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోండి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కొబ్బరి బాగా ఫ్రై అవుతుంది. అంతకు మించి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక టూ త్రీ మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు ఆ కొబ్బరి వేగిన తర్వాత ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, ఆ పాకం వేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని ఈ విధంగా కొబ్బరిలో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోండి. అన్ని వైపులా కూడా ఈవెన్గా మొత్తం బెల్లం అనేది పాకం వచ్చేస్తుంది. మధ్యలో ఆపేశారంటే బెల్లం అడగంటేస్తుంది, టేస్ట్ అంతా మారిపోతుంది, స్మెల్ కూడా మారిపోతుందండి, టేస్ట్ అంతా బాగోదనమాట. ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. ఇలా దగ్గర పడుతున్న టైంలో మీకు ఇష్టం ఉంటే మరొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుందని చెప్పి నేనైతే మరొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా కలుపుతూ ఉండగా ఈ మొత్తం కూడా గరిటెకి అంటుకొని వచ్చేస్తుంది అనమాట. అలాంటి టైంలో ఇలా కొద్దిగా తీసుకొని ఇలా ఉండ చుట్టినట్టయితే చేతికి అంటుకోకుండా ఉండ వచ్చేసేయాలి. చేతికి అంటుకుంటుంది అంటే అది ఇంకా సరిగ్గా ఉడకలేదని అర్థం. ఇలా చేతికి అంటుకోకుండా చిన్న ఉండలాగా అయ్యిందంటే గిన మనకి రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఈ విధంగా ఉండలు చేసుకోవడమే. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే ఇందులోనే ఆ డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసేసుకోవచ్చు, లేకపోతే డ్రై డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. అలా కూడా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ ప్లెయిన్గానే చేస్తున్నాను. మనకు నచ్చితే ఇలా కొంచెం స్వీట్ లాగా క్యూబ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే లడ్డూలాగా చేసేసుకోవచ్చు. నేనైతే కొన్ని లడ్డూలు చేసేసి కొన్ని క్యూబ్స్ లాగా చేస్తున్నాను. పిల్లలకి తినడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలా కట్ చేస్తే ఏంటంటే బయట తెచ్చిన స్వీట్స్ లాగా ఉంటుందన్నమాట. వాళ్ళకి చూడ్డానికి టెంప్ట్ అయిపోయి తినేస్తారు. పెద్దగా ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు అండి.
పచ్చి కొబ్బరితో బర్ఫీ అంటారా, లడ్డు అంటారా, లేకపోతే కలాకండ్ అంటారా, అది మీ ఇష్టం అండి. పేరైతే మీరు పెట్టుకోండి, కానీ టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి చాలా బలమైన ఫుడ్. వీడియో నచ్చింది, హెల్దీ ఫుడ్ అని మీకు అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.